Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అనసూయ ఇక దీపతో, నువ్వు నా తమ్ముడి కూతురివి కాదు, నా తమ్ముడికి నువ్వు బస్ స్టాండ్లో దొరికావు. అవును, నా తమ్ముడు కూతురు నువ్వు కాదు, నా తమ్ముడి భార్య పిల్లలు పుట్టక ఆ మనస్తాపంతో తను ఆరోగ్య సమస్యతో చనిపోయింది. తర్వాత నా తమ్ముడు ఇంకొక పెళ్లి చేసుకోవడానికి కూడా ఇష్టపడలేదు. అప్పుడే వాడికి నువ్వు బస్టాండ్లో దొరికావు. పసికందుగా ఉన్న నిన్ను వాడికి వదిలేసి రావడానికి మనసు ఒప్పుకోలేదు. అందుకే నిన్ను వాడి ఇంటికి తీసుకొచ్చి దేవుడిచ్చిన బిడ్డవి నువ్వు అంటూ నీకు దీప అని పేరు పెట్టి నువ్వు నాన్న కూతురు అని, అలాగే ఈ విషయం ఎప్పటికీ ఎవరికీ తెలియకూడదని వాడి మీద నాకు ఒట్టు వేయించుకున్నాడు. అందుకే ఎన్ని రోజులు ఈ నిజం నాకు తెలిసినా ఏ రోజు నీ మీద కోపంతో కూడా ఈ నిజాన్ని నేను బయట పెట్టలేదు. ఎందుకంటే నా తమ్ముడు నీ మీద ప్రేమతో ఒట్టు వేయించుకున్నాడు కాబట్టి. అవునే, నువ్వు నా మేనకోడలివి కాదు. కానీ దీప, ఒక్క మాట చెప్తానే, నువ్వెవరో ఆ దాసుగారికి తెలుసు. అలాగే నీ తల్లిదండ్రులు ఎవరో ఎక్కడున్నారో ఆ దాసుగారు చెప్తాను అన్నారు. అలాగే ఆ రోజు బైరాగి చెప్పింది కూడా నిజమే. నీ తల్లిదండ్రులు నా తమ్ముడు కాదు కాబట్టి నువ్వు వాడికి బిండె ప్రదానం చేసినా అవి కాకులు ముట్టుకోలేదు. నువ్వు ఏ గొప్పింటి బిడ్డవో అయి ఉంటావే, అందుకే నీకింత మంచి బుద్ధి వచ్చింది. అవును, నాకు తెలిసి నీ తల్లిదండ్రులు ఎక్కడో బ్రతుకున్నారు, వాళ్ళు మంచి గొప్పింటి వారే అయి ఉంటారు అని అనసూయ అంటూ ఉంటే ఒక్కసారిగా దీప కుప్పకూలిపోతుంది. బ్రతుకుండడం కాదు, నువ్వు చెప్తుంది నిజమే అత్తయ్య. నా తల్లిదండ్రులు ఎవరో కాదు, దశరథ్ గారు, సుమిత్రమ్మ, వాళ్ళే నా అమ్మ నాన్న. కార్తిక్ బాబు చెప్పిందంతా నిజం. నిజంగానే నేను కుబేర్ కూతుర్ని కాదు, నీ మేనకోడల్ని కాదు, నేను ఆ ఇంటి బిడ్డని. సుమిత్రమ్మ నా కన్న తల్లి, దశరథ్ గారు నా కన్న తండ్రి, శివనారాయణ తాత నా తాతయ్య అంటూ దీప చాలా సంతోషపడిపోతుంది. దీప, ఏమైంది? ఎందుకలా ఉన్నావు? ఎందుకు అలా నవ్వుతున్నావు? మాట్లాడవే అని వెనకాలనే, అత్తయ్య, నేనెవరో నా పుట్టుకేంటో నాకు తెలిసింది. ఇక నా మనసు చాలా సంతోషంగా ఉంటుంది. ఏంటి నువ్వంటుంది? అంటే మీ అమ్మ నాన్న ఎవరో నీకు తెలిసిపోయిందా? చెప్పవే, అందుకేనా నువ్వు నన్ను వచ్చి నిలదీస్తున్నావు? నువ్వు నా తమ్ముడు కూతురు కాదని ఎవరు నీతో చెప్పారు? చెప్పవే అని వెనకాలనే, నాకు నిజాలు తెలిసే, త్వరలోనే నీకు కూడా ఆ నిజం తెలుస్తుంది. అవునత్తయ్య, ఈ విషయం నేను చెప్పే వరకు నువ్వెవరు ముందు బయటపడద్దు. దీప, ఏమంటున్నావే నువ్వు? నేను చెప్తున్నాను కదా అత్తయ్య, నువ్వెవరి వారి దగ్గర ఈ నిజం గురించి బయటపడకూడదు అంటూ దీప అయితే ఇక అనసూయకి మాట ఇచ్చేసి కార్తీక్ కోసం ఆ ఇంటికైతే బయలుదేరుతుంది. ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న ఫోన్ చేయడంతో ఇంకా ఇంటికైతే వస్తాడు. రాగానే జ్యోత్స్న, బావా, ఎన్నిసార్లు ఫోన్ చేస్తే నువ్వు ఇంత లేటుగా వచ్చావేంటి? నీ భార్య దీప నిన్ను ఆపేసిందా? నా దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పి నిన్ను ప్రాధేయపడుకుందా? చెప్పు బావా అని వెనకాలనే, చూడు జ్యోత్స్న, నువ్వు అనుకున్నట్టు అక్కడ ఏమీ జరగలేదు. చెప్పాలంటే దీపే నన్ను రెడీ చేసి మరీ ఇక్కడికి పంపించింది. అయినా నువ్వేంటి నన్ను నిన్న ఇక్కడ ఇంట్లో చేసిన పనులన్నీ వీడియో తీసి అక్కడ మా అమ్మ వాళ్ళకి పంపించావు? ఏం చేయాలని చూస్తున్నావు? బావా, చెప్పాను కదా, నువ్వు నాకు సైన్ చేసి నా చేతిలో లాక్ అయ్యావు. ఇప్పుడు నువ్వు నేనేం చెప్పినా చేస్తూనే ఉండాలి. జ్యోత్స్న, శాడిజానికైనా కొంచెమైనా అర్థం ఉంటుంది. నువ్వు అది దాటి వెళ్తున్నావు. బావా, నీకోసం నేను ఏదైనా దాటుతాను. అవును, నా మెయిన్ టార్గెట్ ఆ దీపని బాధ పెట్టడం. దానికోసం నేను ఇదంతా చేస్తున్నాను. నా కోపం మొత్తం దీప మీదే. నాకు తెలుసు చిన్న మరదలా, నీ కోపం దీప మీదే ఉంటుందని. ఎందుకంటే దీప నీకు అడ్డుగోడ కదా అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న, ఇదేంటి బావ ఇలా అంటున్నాడు? కొంప తీసి బావకి దీపే ఇంటి వారసురాలన్న విషయం తెలిసిపోయిందా అని చెప్పేసి ఇక జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటే, నాకంతా నిజం తెలిసిపోయింది దీప జ్యోత్స్న అని అంటాడు. బావా, ఏమంటున్నావు నువ్వు? అవును, నువ్వు దీపని ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నావో, దీపని చంపడానికి ఎందుకు ప్రయత్నించావో అంతా నాకు తెలిసిపోయింది అని వెనకాలనే, డౌట్ లేదు, బావకి దీపే వారసురాలని తెలిసిపోయింది. కానీ ఎలా ఎలా తెలుస్తుంది అని అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, జ్యోత్స్న నీ మనసులో కంగారుని భయం నాకంతా తెలుసు. నిజం నాకు తెలిసిపోయిందని చాలా భయపడుతున్నట్టున్నావుగా, నీకు ఈ స్ట్రోక్ చాలు అని కార్తీక్, చూడు జ్యోత్స్న, నాకు దీప భార్య అనేక నువ్వు దీపని అడ్డు తొలగించాలనుకున్నావు. శౌర్యని దీపని నాకు దూరం చేస్తేనే కదా నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని కళ్ళకంటున్నావు. కానీ ఒక్క మాట చెప్పనా, నువ్వు ఎన్ని కళ్ళకన్నా నా జీవితంలోంచి దీపని తప్పించలేవు. ఈ జీవితానికి దీప మాత్రమే నాకు భార్య. ఈ జీవితంలో ఇంకొక ఆడదానికి స్థానం లేదు అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్నకి ఒళ్ళు మండిపోతుంది. దీప అన్న మాటలు కూడా గుర్తుకు వస్తాయి. దీప, కార్తీక్ బాబు నన్ను పెళ్లి చేసుకోకపోయినా నిన్ను పెళ్లి చేసుకునేవారు కాదు జ్యోత్స్న. కార్తీక్ బాబు ఎప్పుడు నిన్ను ఆ ఉద్దేశంతో చూడలేదు అన్న మాటలు గుర్తుకు వచ్చి, దీప కూడా ఇలాగే మాట్లాడుతుంది, నువ్వు కూడా ఇలాగే మాట్లాడుతున్నావు. ఆ దీప నీకు ట్రైనింగ్ ఇచ్చింది కదా బావా. దీప ఇలా మాట్లాడిందో లేదో నాకు తెలియదు జ్యోత్స్న, కానీ నా భార్య కరెక్ట్గానే చెప్పింది అయితే నీకు అని అంటాడు. ఇక జ్యోత్స్నకి కోపం వచ్చేస్తుంది. ఇంతలోకి కార్తీక్ని, బావా వెళ్ళి అర్జెంటుగా నాకు కాఫీ కలిపి తీసుకురా. నేనా? అవును నువ్వే అని అంటూ ఉంటే, ఆగండి కార్తీక్ బాబు, కాఫీ కలపాల్సింది మీరు కాదు నేను అని వెనకాలే దశరథ, శివనారాయణ అలాగే సుమిత్ర కూడా అక్కడికి వస్తారు. ఒక్కసారిగా దీపని చూసి షాక్ అయిపోతారు. దీప మాత్రం సుమిత్రని అలాగే దశరథని శివనారాయణని చూసి, మా అమ్మ నాన్న, నా తాతయ్య, ఇదే నా కుటుంబం, ఇది నా ఇల్లు అని ఆనందపడిపోతూ ఉంటూ ఇక సుమిత్ర దశరథ దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా వాళ్ళ కాళ్ళని మొక్కుతుంది. అలాగే శివనారాయణ కాళ్ళని కూడా మొక్కుతుంది. ఇక కార్తీక్ దీపకి నిజం అర్థమైంది. అనసూయ గారి ద్వారా దీప నిజం తెలుసుకుంది. అందుకే అత్తకి కాలు మావయ్య కాళ్ళు మొక్కి తన వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది అని అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, ఏ దీపా ఏం చేస్తున్నావు నువ్వు? అయినా నువ్వు మా మమ్మీ డాడీ మా తాత కాళ్ళు పట్టుకుంటున్నావేంటి? కొత్తగా ఏదో నువ్వు ఇంటికి వచ్చినట్టు అని వెనకాలే, ఇంటికి రావటం ఏంటి జ్యోత్స్న, ఈ ఇల్లే నాది కదా అని అండగాలే ఒక్కసారిగా సుమిత్ర, జ్యోత్స్న, పారిజాతం అందరూ షాక్ అవుతారు. ఇక పారిజాతం, బావుందే, నీ మొగుడిని ఇంట్లో పనివాడి కింద చేస్తుందని నా మనవరాలు ఈ ఇల్లే నీదంటున్నావా? చూడండి పారిజాతం గారు, మీరు మార్చినట్టు ఇళ్ళని మనుషుల్ని నేను మార్చే రకం కాదు, మనుషుల మనసుల్ని గెలుచుకునే రకాన్ని అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతానికి మనవరాల్ని మార్చేసిన విషయం గుర్తుకు వస్తుంది. ఇక జ్యోత్స్న కూడా, ఇదేంటి దీపతో పాటు బావతో పాటు దీప కూడా ఇలా మాట్లాడుతుంది, ఏదో జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, ఏంటి పారు ఒక్కసారిగా దీప అన్న మాటకి అలా స్టన్ అయ్యావు? అంతే కదా, ఇక్కడ కొంతమంది మనుషుల్ని ప్రేమించారు, కానీ ఇప్పుడు అదే మనుషులు వాళ్ళని ద్వేషిస్తున్నారు కదా, అందుకే దీప అలా మాట్లాడింది అని వెనకాలనే ఇక సుమిత్ర, నేను అప్పుడు నిజం తెలియక తప్పు చేశాను, నిజం తెలుసుకున్నాను కాబట్టి దూరం పెడుతున్నాను అని వెనకాలనే ఇక దశరథ, సుమిత్ర దీప తప్పు చేసిందని నీకు తెలుసా? అలా అంటారేంటండి, నా కళ్ళ ముందే మిమ్మల్ని దీప గన్తో షూట్ చేసింది అని వెనకాలనే అత్త అది అబద్ధమని కోర్టులో రుజువైంది, నా భార్య ఏ తప్పు చేయలేదు అని వెనకాలనే శివనారాయణ, నువ్వు చెప్పే మాటలన్నీ నేను నమ్ముతానా ఏంటి? అయినా నీ భార్య ఎక్కడికెందుకు వచ్చింది అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, బావ కోసం వచ్చుంటుంది. చూడు దీపా, బావ ఇప్పుడు నాకు అసిస్టెంటు కాబట్టి బావ మాత్రమే ఇక్కడ ఉంటాడు, నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళేది, నేను ఇక్కడి నుంచి అడుగు కూడా కదపను అని అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న, బావా ఏంటిది అని వెనకాలనే దీపా నేను చూసుకుంటానని చెప్పాను కదా నీకు. కార్తీక్ బాబు మీరు ఎందుకు ఇక్కడున్నారు, ఎందుకు జ్యోత్స్న చెప్పిన పనులు చేస్తున్నారు? ఎందుకంటే జ్యోత్స్న నాతో అగ్రిమెంట్ పేపర్ రాయించుకుంది, జ్యోత్స్న ఏం చెప్తే నేను ఇప్పుడు అది చేయాలి, అందుకనే. అవునా, అయితే ఇప్పుడు నేను కూడా మీరేం చెప్తే అది చెయ్యాలి, ఎందుకంటే జ్యోత్స్న మీతో అగ్రిమెంట్ ఎలా రాయించుకుందో ఇప్పుడు నేను కూడా మీ భార్యని, మీరు చెప్పే ప్రతి పని చేయాలి, అందుకే మీరేం చెప్పినా చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను. దీపేంటి ఇలాంటి ట్విస్ట్ ఇచ్చింది అని కార్తీక్ అనుకుంటాడు. ఇక జ్యోత్స్న, బావా దీప అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. కుదరదు జ్యోత్స్న, ఎందుకంటే నువ్వు కార్తీక్ బాబుని ఎలా అయితే పనులు చేయించుకుంటున్నావో అలాగే కార్తీక్ బాబు పైన పని చేసేదాన్ని నేను, కాబట్టి కార్తీక్ బాబు ఎక్కడుంటారో నేను కూడా అక్కడే ఉంటాను అని వెనకాలనే ఇక కార్తీక్, దీప నీ ప్లాన్ అదర్స్, ఈ నువ్వు కూడా ఈ కుటుంబంలోకి రావడానికి బాగానే స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చావుగా అని అనుకుంటూ జ్యోత్స్న, ఇప్పుడు నేను నీకెలా బానిసనో దీప కూడా నాకు బానిస, మరి దీప కూడా నాతో పాటు ఇక్కడ పని చేయాల్సిందే, చెప్పు నీకేం చేయమంటావు అని వెనకాలనే దీపా బావని కాపాడటానికి నువ్వు ఏదో ఒక రకంగా నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి వెళ్ళిపోతావు అనుకున్నాను, కానీ బావ కింద పనిచేస్తానంటూ ఇక్కడికి వచ్చావా? అయితే నిన్ను మామూలుగా వదిలిపెట్టను, నీతో ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పేసి సరే ఇక పారిజాతం, ఏయ్ అడ్డమైన వాళ్ళు నా ఇంటికి రావడానికి నేను ఒప్పుకోను. పారిజాతం గారు నేను ఆ మాట మిమ్మల్ని అంటే అని వెనకాలే, చూసారా దీని పొగరు నన్నే ఎలా అంటుందో అని వెనకాలే ఇక సుమిత్ర, జోష్నా ఈ మనిషి ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని వెనకాలే, మమ్మీ ఎందుకలా కోప్పడతావు? దీప ఈ ఇంట్లో సభ్యురాలుగా రాలేదు, ఈ ఇంటి పని మనిషిగా వచ్చింది. కాబట్టి పని మనిషి చేయాల్సిన పనులన్నీ దీప చేస్తుంది. మనం ఒక పనివాడిని పెట్టుకుంటే ఇద్దరు పనివాళ్ళు వచ్చారు. దీప వెళ్ళి మమ్మీకి, డాడీకి, తాతకి, నాకు అందరికీ స్ట్రాంగ్గా కాఫీ పెట్టి తీసుకురా. ఓయ్ నాకు టీ తీసుకురా అని చెప్పి పారిజాతం అంటుంది. సరే పారిజాతం గారు, మీరన్నట్టుగానే మీకు స్పెషల్గా టీ తీసుకొస్తాను అంటూ దీప కిచెన్లోకి వెళ్తుంది. ఇక కార్తీక్ కూడా దీపకి సహాయం చేస్తానని కిచెన్లోకి వెళ్తాడు. ఇక దశరథ, జ్యోత్స్న నువ్వు మరీ ఓవర్ చేస్తున్నావు. ఇక శివనారాయణ, చూడు దశరథ, నా మనవరాలు ఏమీ తప్పు చేయట్లేదు. ఇలాంటి వాళ్ళకి ఇలా శిక్ష వేయాల్సిందే. వాళ్ళు చేసిన తప్పులకి మన కింద ఇలా తల వంచుకొని పనిచేయాల్సిందే. అది కదా మావయ్య గారు. అమ్మ సుమిత్ర, ఈ విషయంలో నా మనవరాలకే నా ఓటు అని అంటాడు. ఇక కార్తీక్ అలాగే దీప మాటలు విని, కార్తీక్ బాబు నాకంతా నిజం తెలిసింది, వీళ్ళే నా కుటుంబం అని నాకు తెలిసింది. జ్యోత్స్న నుంచి నా వాళ్ళని నేను కాపాడుకోవడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. సూపర్ దీప, నేను ఆలోచించే ఆలోచన నీకు ఇప్పటికైనా అర్థమైంది కదా. ఇక జ్యోత్స్నని మన ఇద్దరం కలిసి ఒక ఆట ఆడుకోవాలి. తనంతట తానే తప్పు చేసిందని అందరి ముందు నిజం ఒప్పుకునేలా చేయాలి అని కార్తీక్ అంటాడు. తప్పకుండా కార్తీక్ బాబు అని చెప్పేసి ఇక అందరికీ కాఫీ కలుపుతుంది. కానీ పారిజాతంకి కలిపిన టీలో మాత్రం బోల్డంతా కారం వేస్తుంది. అలాగే జ్యోత్స్నకి కలిపిన కాఫీలో కూడా కారం వేస్తుంది. ఈ విషయం తెలియని జ్యోత్స్న అలాగే పారిజాతం దీప కోసం వెయిట్ చేస్తూ ఉంటే అందరికీ కాఫీ ఇస్తుంది దీప. అలాగే కారం కలిపిన కాఫీ జ్యోత్స్నకి, కారం కలిపిన టీ పారిజాతానికి ఇస్తుంది. ఇక పారిజాతం అలాగే సుమిత్ర, జ్యోత్స్న అందరూ కూడా కాఫీ తాగుతారు. ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం నోట్లో ఉన్న కాఫీని కింద విసిరేస్తారు. బాబోయ్ కారం కారం, అమ్మో ఇంత కారమా, వెళ్ళి వాటర్ తీసుకురా అని అరుస్తూ ఉంటే దీప వెళ్ళి వాటర్ తీసుకొస్తుంది. ఒక్కసారిగా అవి వేడి నీళ్ళు అవడంతో ఇద్దరు నోరు కాలిపోతుంది. ఏ దీప, ఇవి వేడి నీళ్ళు కదా, జ్యోత్స్న నువ్వు వేడి నీళ్ళు లేదని చల్లటి నీళ్ళు తెమ్మన్నావు చెప్పలేదు కదా, హాట్ వాటర్ తాగుతావేమో నేను తెచ్చాను అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఏంటి దీప కావాలని నాటకాలు ఆడుతున్నావా, నా కూతురు తాగే కాఫీలో కారం కలిపావా? అయ్యో అలా అంటారేంటత్తా, దీప అందరికీ ఒకే రకమైన కాఫీ చేసింది, ఒకసారి మీరు కాఫీ తాగండి, అది ఎలా ఉందో మీకే తెలుస్తుంది. జ్యోత్స్న కావాలని అబద్ధం చెప్తుంది మీతో అని వెనకాలనే సుమిత్ర అలాగే దశరథ శివనారాయణ కాఫీ తాగుతారు.
కాఫీ బాగానే ఉంది కదా అని వెనకాలే ఇక జ్యోత్స్న, లేదు మమ్మీ, నేను తాగిన కాఫీలో దీప కారం కలిపింది, కావాలంటే తాగి చూడు అని చెప్పి కప్పులో కాఫీ చూడగానే కాఫీ కప్పు మొత్తం కింద పడేయడంతో కాఫీ మొత్తం కింద ఒలిగిపోతుంది. ఇక దీప, ఏంటి జ్యోత్స్న, నీకు కోపం ఉంటే సరిపోతుంది, కానీ ఇన్ని అబద్ధాలు చెప్తావా? నేనెందుకు అలా చేస్తాను? అయినా ఈ ఇంట్లో నేను ఒక పని మనిషిని నువ్వే చెప్పు, అలాంటప్పుడు నేనెందుకు ఇలా చేస్తాను అని వెనకాలనే ఇక దశరథ, జ్యోత్స్న దీపం మీద కోపంతో అబద్ధాలు చెప్తున్నావా? నీ పద్ధతిని మార్చుకో అని చెప్పేసి ఇక అందరూ పైకి వెళ్ళిపోతారు. ఇక జ్యోత్స్న అయితే కారం అంటూ లోపలికి వచ్చి కిచెన్లో ఐస్ క్యూబ్స్ తీసుకుంటూ ఉంటే ఇక దీప, చూడు జ్యోత్స్న, నువ్వు కార్తీక్ బాబుని ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్నావు, కానీ నేను నీ అంతు తేల్చి నువ్వు అంతట నువ్వే కార్తీక్ బాబు కాళ్ళ మీద పడి కాళ్ళ బేరానికి వచ్చేలా చేస్తాను. దీప, అనవసరంగా నన్ను రెచ్చగొడుతున్నావు. బావ అగ్రిమెంట్లపై సంతకం చేశారు, కానీ ఆ అగ్రిమెంట్ పేపర్ని నువ్వే చింపేసి నీ అంతట నీ తప్పులన్నీ నువ్వే ఒప్పుకునేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి దీప ఛాలెంజ్ చేస్తుంది. ఇక కార్తీక్ కూడా దీపకు తగ్గట్టుగా కౌంటర్ ఇస్తూ ఉంటే వీళ్ళిద్దరూ కలిసి ఏదో పెద్ద ప్లానే చేస్తున్నారు. లేకపోతే దీప ఎక్కడికి రావటం ఏంటి, ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటుంది. ఇంకా సాయంత్రం అవుతుంది. జ్యోత్స్న అయితే ఇక సత్యపండుని కలుస్తుంది. ఒక్కసారిగా సత్తిపండు జ్యోత్స్నని చూసి షాక్ అవుతాడు. ఏయ్, నేను ఎన్నిసార్లు చెప్పాను నాకు ఫోన్ చేయొద్దు చేయొద్దని, కానీ కంటిన్యూస్గా ఫోన్ చేసి ఎందుకు నన్ను చావుగొడుతున్నావు అని వెనకాలనే, అది కాదు మేడం, మీరు ఇచ్చిన డబ్బులు అయిపోయాయి, మరి నాకు డబ్బులు ఎవరిస్తారు? మీరేమో ఈ ఊర్లో తిరగద్దు, వేరే ఊర్లోకి వెళ్ళు అంటున్నారు. మరి వేరే ఊరంటే అక్కడ నాకు ఇల్లు లేదు, పెళ్ళం లేదు, ఖర్చులకి డబ్బులు కావాల్సి వస్తాయి కదా మేడం, అందుకే వచ్చాను అని వెనకాలనే అప్పుడే దీప ఆ రోడ్డు మీదుగా వెళ్తూ ఉంటుంది. ఒక్కసారిగా సత్తిపండుతో జ్యోత్స్న మాట్లాడడం చూస్తుంది. ఇదేంటి జ్యోత్స్న సత్తిపండుతో మాట్లాడుతుంది, ఏమై ఉంటుంది అంటే ఆ రోజు రమ్య భర్త సత్తిపండుని తీసుకొచ్చింది జ్యోత్స్నేనా అని చెప్పేసి వెంటనే ఇక దీప కార్ వెనకాల నిలబడి వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న, నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను పదే పదే నన్ను కలుస్తూ నన్ను డబ్బులు అడగద్దని, నీకు డబ్బులు కావాలంటే ఫోన్ చెయ్యి, నేను నీకు ట్రాన్స్ఫర్ చేస్తాను. అదేంటి మేడం, మీకు చాలాసార్లు ఫోన్ చేశాను, మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవటం లేదు, లిఫ్ట్ చేయట్లేదని డైరెక్ట్గా మిమ్మల్ని కలవమని మెసేజ్ చేసి ఇక్కడికి వచ్చాను. సరే ఇదిగో డబ్బులు. మేడం, నేను చేసింది చాలా పెద్ద పని, మీరేమో ఇంత తక్కువలో డబ్బులు ఇస్తున్నారు. ఒకవేళ రేపు నేను పోలీసులకు దొరికిపోయాను అనుకోండి, నాకు జీవిత ఖైదు శిక్ష వేస్తారు. ఏంట్రా బెదిరిస్తున్నావా? నిజం చెప్తున్నాను మేడం, నేను గన్తో షూట్ చేసింది the great business man Dasharatha గారిని.
అలాగే ఈ కేసులో మీరు దీపని ఇరికించాలనుకున్నారు, కానీ నేనే ఇదంతా చేశాను, నాతో ఇదంతా చేయించింది మీరే అని పోలీసులకి నేను చెప్పేస్తే మీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించండి అని వెనకాలనే దీప షాక్ అయిపోతుంది. ఇక జ్యోత్స్న అయితే, చూడు మర్యాదగా వెళ్ళు, పిచ్చి పిచ్చి వేషాలు వేకు, నేను నా కన్న తండ్రినే చంపాలి అనుకున్నాను అంటే నా పగ ఎలాంటిదో నీకు తెలుసు కదా. ఇప్పుడు ఆ దీప కేసు నుంచి బయటపడిందే కాకుండా చావు నుంచి కూడా బయటపడింది. అవును, నన్ను వెళ్ళి పొడవమంటారా? ఒకడు పొడిచే దాన్ని తీసుకొచ్చి నా నెత్తిన పెట్టాడు. నువ్వు అలాంటి పని ఏం చేయొద్దు, కానీ మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. సరే మేడం అంటూ జ్యోత్స్న వెళ్ళిపోతుంటే దీప ఇదంతా కూడా వీడియో రికార్డ్ చేస్తుంది. అంటే జ్యోత్స్న నన్ను కేసులో ఇరికించడానికి దశరథ గారిని గన్తో షూట్ చేయించిందన్నమాట. అంటే జ్యోత్స్న ఇదంతా కావాలని చేసింది. ఎందుకంటే దశరథ గారు నాకన్న తండ్రి కదా, అందుకే జ్యోత్స్న ఈ పని చేస్తుంటుంది. ఇలాంటి పని చేసిన జ్యోత్స్నని వదిలిపెట్టను. ఈ వీడియో ఇప్పుడే కార్తిక్ బాబుకి చూపించి జ్యోత్స్న గురించి నిజం తెలిసేలా చేస్తాను అంటూ ఇక వీడియో తీసుకొని కార్తిక్ దగ్గరికి వెళ్తుంది. కార్తిక్ ఆ వీడియోని చూసి షాక్ అవుతాడు. దీపా అంటే నా అనుమానం నిజమే అనమాట. అవును కార్తిక్ బాబు, ఆ రోజు మీరు చెప్పిందంతా నిజమే. దీప నన్ను ఇరికించడానికే జ్యోత్స్న ఇదంతా చేయించింది. దశరథ గారు తన కన్న తండ్రి కాదు కాబట్టి ఆ ఇంటికి అతన్ని చంపాలని చూసింది. దీప, ఈ ఒక్కటి చాలు జ్యోత్స్నని మనం ఆ ఇంట్లో ఇరికించడానికి. కార్తిక్ బాబు, అవును దీప, నువ్వు ముందు నాతో పద అంటూ కార్తిక్ అయితే దీపం తీసుకొని జ్యోత్స్న ఇంటికి వస్తాడు. ఇక శివనారాయణ అలాగే సుమిత్ర, పారిజాతం అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక శివనారాయణ, ఏంట్రా ఏదో ఇది నీ సొంత ఇల్లులాగా నీ పెళ్ళాన్ని తీసుకుని అలా వస్తున్నావేంటి? నువ్వు నా మనవరాల కింద కదా పనిచేయాల్సింది, మరి నా మనవరాలు ఇంట్లో కూడా లేదు, మీరెందుకు వస్తున్నారు ఇక్కడికి? చూడండి తాత, నేను ఇక్కడికి వస్తుంది జ్యోత్స్న పనిచేయడానికి కాదు. మీరందరూ నా భార్య దీప తప్పు చేసిందని, మామయ్యని గన్తో షూట్ చేసిందని నమ్మి తిట్టారు, అలాగే చాలా మాటలు అన్నారు. కానీ నా భార్య మావయ్యని షూట్ చేయలేదు. ఆ విషయం మీకు నిరూపించడానికి ఇక్కడికి వచ్చాను. ఏంటని అంటుంది? అంటే కళ్ళతో చూసిందంతా మేమంతా అబద్ధం అంటావా? చెప్పు, నీ భార్య దశరథని షూట్ చేయకపోతే దశరథని గన్తో ఎవరు షూట్ చేశారా? నీ మనవరాలు. చూసారా చూసారా, వీడిని ఇంట్లో పిలిచి అవకాశం ఇచ్చినందుకు నా మనవరాలనే హంతకురాల్ని చేయాలని చూస్తున్నాడు. మన కళ్ళ ముందే దశరథ షూట్ చేసింది దీప, కానీ జ్యోత్స్న ఇదంతా చేసిందని చెప్తున్నాడు. వీడు ఎంతకైనా తెగిస్తాడు. ఈ ముద్రష్టబ్దుందిగా, ఇది ఉండగా వీడు ఇలాగే ఉంటాడు. పారిజాతం గారు, మాటలు మర్యాదగా రానివ్వండి.
తప్పు లేకుండా కార్తీక్ బాబు ఎప్పుడు ఎవరి మీద నిందలు వేరు. మా దగ్గర సాక్ష్యం ఉంది. ఏంటా సాక్ష్యం అని సుమిత్ర అంటుంది. అత ఇదిగో ఇదే సాక్ష్యం అంటూ కార్తీక్ ఆ వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా ఆ వీడియోలో జ్యోత్స్న అలాగే సత్యమూర్తి మాట్లాడిన మాటలు విని షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అయితే, మావయ్య ఇప్పటికైనా అర్థమైందా, ఈ సత్యమూర్తి ఎవరో కాదు, అవును ఈ సత్యపండు ఆ రోజు గౌతమ్ నాశనం చేసిన రమ్య భర్త అంటూ ఇంటికి వచ్చాడే వాడే వీడు. యాక్చువల్లీ చెప్పాలంటే రమ్య భర్త వీడు కాదు, గౌతమ్ మంచివాడు కాదని జ్యోత్స్నకి ముందే తెలుసు. కానీ జ్యోత్స్న ఈ విషయాన్ని మీ ముందు చెప్పకుండా దాచిపెట్టి మీ అందరి ముందు దీపని చెడ్డదాన్ని చేసింది. అలాగే రమ్యని తీసుకొచ్చి దీప నిజం చెప్పాలనుకున్నప్పుడు రమ్యని కూడా నిజం చెప్పనివ్వకుండా సత్యపండిని తీసుకొచ్చి రమ్య నోరు మూయించింది. ఎందుకంటే దీప మీద మీరు కోపం ద్వేషాన్ని పెంచుకోవాలని. అలాంటిది సత్యపండుకి డబ్బులిచ్చి దీపని గన్తో షూట్ చేసే టైంలో తనని షూట్ చేయించమని దీపని రెచ్చగొట్టి కావాలనే మావయ్యని సత్యపండు కాల్చేలా చేసింది. కానీ మావయ్యకి ఏం కాలేదు. ఇదంతా చేసింది జ్యోత్స్న అని వెనకాలనే అప్పుడే జ్యోత్స్న వస్తుంది. ఇదంతా కూడా వినేస్తుంది. ఇదేంటి ఇలా బుక్కేయాను, బావా నన్ను ఇలా ఇరికించేశాడే అని అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న చంప పగల కొడుతుంది. ఇక శివనారాయణ నిన్నిప్పుడే ఇక్కడ చంపేస్తాను అని వెనకాలనే, తాత నేను చెప్పేది వినండి, నేను ఇదంతా చేసింది బావ కోసం. అవును బావని దక్కించుకోవడం కోసం. నా ముందు ఏ ఆప్షను కనిపించలేదు, అందుకే ఇలా చేశాను. కానీ నేను చంపమంది డాడీని కాదు దీపని. కానీ వాడేమో దీపని చంపకుండా మా డాడీని షూట్ చేశాడు. ఇది తాత జరిగింది అని అంటూ ఉంటే ఒక్కసారిగా శివనారాయణ కూడా చంప పగల కొడతాడు. నోర్మై, పెళ్ళైన వాడిని పెళ్లి చేసుకోవడానికోసం ఇంతకు తెగిస్తావా అసలు నిన్ను అంటూ కార్తీక్ అలాగే అందరూ కూడా జ్యోత్స్నని తిడుతూ ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.